హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. అందుకే ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు టిప్స్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టమాటాలు బాగా పండిన టమాటాలు ఉంటాయి కదండి, వాటిని ఒక్కొక్కసారి మెత్తబడినాయని కూరల్లో వేయకుండా పడేస్తూ ఉంటాము. అలాగే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం బయటికి వెళ్ళేసి వచ్చినప్పుడు కూడా ముఖం అంతా నల్లబడిపోయి మొత్తం ముఖమంతా వేడిగా అయిపోతుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మనము చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఫంక్షన్లకు అలా వెళ్ళాలన్నప్పుడు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఏంటంటే బాగా పండిన టమాటా అయితే తీసుకోండి, దానిపైన మంచి స్క్రబ్బర్ లాగా షుగర్ అయితే వేయండి, పంచదారని. తర్వాత మన ఇంట్లో ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడిని అయితే వేసుకోండి. నేనైతే బ్రూ కాఫీ పొడిని వేసాను అన్నమాట. ఇంకా ఇప్పుడు కాఫీ పొడి, పంచదార ఈ టమాటా ఉప్ప పైన వేసి ఇలా రుద్దేసినామనుకోండి ఫేస్కు, ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. మనం ఎండకు తిరిగినప్పుడు ముఖం అంతా వాడిపోయి నల్లగా అయిపోతుంది కదా, అలాంటప్పుడు ఇలా కనుక మనము ఒక పది నిమిషాలు బాగా ఇలా రుద్దేసినామనుకోండి, మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేసి మొహం అనేది ఫ్రెష్గా అవుతుంది. మొహానికి, కాళ్ళకి, చేతులకి, తర్వాత మోచేతులకి అలా ఎక్కడ నల్లగా ఉన్నా కూడా రుద్దుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనం ఫేస్ కనుక ఇలా అప్లై చేసేసి తర్వాత దీన్ని ఆరనిచ్చిన తర్వాత నీట్గా శుభ్రంగా కడిగేసినామనుకోండి చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. స్మెల్ కూడా బాగుంటుంది, కాఫీ పొడిది కాబట్టి చాలా బాగుంటుంది. పంచదార వేయడం వల్ల మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుంది అనమాట. చూడండి, మన ముఖం పైన కూడా పింపుల్స్ అవి మచ్చలు ఉంటాయి కదండి, అవి ఇది దీన్ని రోజు రుద్దడం వల్ల ఆ మచ్చలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా మసాజ్ చేస్తూ రుద్దేసుకున్నామంటే సరిపోతుంది. ఆరిన తర్వాత నీట్గా ఇలా శుభ్రంగా కడిగేసినామంటే బాగా గ్లో అనేది వస్తుందన్నమాట, చేతులైనా మొహమైనా. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పంచదారని ఎంత గట్టిగా మూతలు పెట్టేసినా కూడా ఇప్పుడు సమ్మర్ కాబట్టి విపరీతమైన చీమలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. మనం మూత ఎంత గట్టిగా పెట్టినా కూడా చీమలు అనేది పడుతూనే ఉంటాయన్నమాట. అలా చీమలు పట్టకుండా ఉండాలి. మనం షుగర్ షుగర్ డబ్బాకి కొద్దిగా మూత లూజ్ ఉన్నా కూడా చీమలు పట్టకూడదు అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక కాటన్ తీసుకోండి, చిన్న కాటను, దాంట్లో కొద్దిగా వెనిగర్ అయితే వేయండి. ఇలా కొద్దిగా వెనిగర్ వేసిన తర్వాత ఈ మనము పంచదారని ఏ డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటామో, లేదంటే మనం రెగ్యులర్గా వాడడానికి కొంచెం పంచదార అనేది పోసి పెట్టుకుంటాం కదండి, ఆ డబ్బాకైనా ఏ డబ్బాకైనా ఇలా, లేదంటే సరుకుల డబ్బాలకైనా ఉప్మా రవ్వ కానీ పల్లీలకు కానీ ఇలా కనుక రుద్దేసినామనుకోండి చీమలు అనేది అస్సలు పట్టవు, చీమలకు ఈ స్మెల్ అనేది పడదనమాట. ఇంకా నెక్స్ట్ టిప్, నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే రింగ్స్ వాడుతూ ఉంటాం కదండి. రింగ్స్ మనం పెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి చాలా టైట్గా అయిపోతుంది అనమాట. అంటే మనం కొన్నిసార్లు లావ్ అయిపోతూ ఉంటాము, కొన్నిసార్లు సన్నగా అయిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు రింగ్స్ తీయాలంటే మళ్ళీ రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అనమాట. నొప్పి పుట్టేస్తూ ఉంటుంది, మంట తీస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా కొద్దిగా వ్యాజ్లిన్ కానీ, లేదు అంటారా ఆయిల్, మన ఇంట్లో ఆయిల్ ఉంటుంది కదండి తలకు పెట్టుకునే నూనె, అది కానీ, లేదంటే వంటకు వాడే ఆయిల్ కానీ, లేదు అంటారా మీగడ ఉంటుంది కదా పాలపైన మీగడ కానీ, లేదంటే వెన్న కానీ అప్లై చేసేసి ఇలా తీసినామనుకోండి చాలా ఈజీగా అయితే వస్తుందన్నమాట. మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు రింగ్ని అయితే. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఈజీగా మనమైతే ఎక్కువ కష్టపడకుండా గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్ళి కట్ చేయించుకోకుండా ఈ విధంగా అయితే ఎంత టైట్గా ఉండే ఉంగరానైనా తీసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చార్జర్ కానీ చార్జర్ వైర్ కానీ మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే మనము ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కానీ ఛార్జింగ్ కోసం అనేది ఈ అడాప్టర్ అంతా తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. అలా తీసుకెళ్ళినప్పుడు మనం మ్యాక్సిమం అయితే ఇలా చుట్టేసి తీసుకొని వెళ్తాము. అలా చుట్టడం వల్ల వైర్ అనేది ఈ విధంగా కట్ అయిపోతూ ఉంటుందన్నమాట. నేనే ఇంతకుముందు తెలియక అలానే చేసేదాన్ని. కానీ మనం ఎప్పుడైనా సరే ఆ ఛార్జర్కి అనేది ఈ వైర్ని అనేది పెట్టకూడదన్నమాట. సపరేట్గా తీసేసేయండి. తీసేసి ఈ వైర్ను మాత్రం ఇలా చుట్టండి. ఇలా చుట్టిన తర్వాత మనకి ఒకవేళ రబ్బర్ బ్యాండ్ లేకపోయిందంటే దారం చుట్టేయండి, లేదంటే రబ్బర్ బ్యాండ్ ఉండిందనుకోండి ఇలా మనం దగ్గరికి పెట్టేసుకొని రబ్బర్ బ్యాండ్ని వేసుకున్నాం అనుకోండి, మనం బ్యాగ్లో హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా, లేదంటే మన జోబిల్లో పెట్టుకున్నా, లేదంటే హ్యాండ్ ఏదైనా మనం లగేజ్ బ్యాగులో పెట్టుకున్నా కూడా ఈజీగా ఉంటుంది, చిందరబందర లేకుండా ఉంటుంది. అలాగే వైర్ కూడా చాలా రోజులు మన్నిక వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఉంటే అసలు మడత పడదు కాబట్టి ఎక్కడ ఇరిగిపోతుంది, వంగిపోతుంది, వైర్లు బయటకు వస్తాయనే ఛాన్సే ఉండదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వడియాలు, బజ్జీలు, లేదంటే అప్పడాలు, ఇలా రకరకాలవైతే చికెన్ పకోడా, ప పల్లీలు, ఇంకా మనము ఏదైనా సరే డీప్ ఫ్రై చేస్తూ ఉంటాం కదండి. సాయంత్రం అయిందంటే వడలు అలా చేస్తూనే ఉంటాము. మనము ఇలా డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆ ఆయిల్ అనేది మళ్ళీ వేరే కూరలోకి వేసినామనుకోండి, మనం ఏదైతే ఫ్రై చేసామో అదే స్మెల్ అనేది ఆయిల్ అంతా పట్టుకొని ఉంటుందన్నమాట. మనం ఎంత వడగట్టి ఎంత చేసినా కూడా ఆయిల్ స్మెల్ అనేది అదే స్మెల్ వస్తుందన్నమాట. మనం బజ్జీలు చేసామనుకోండి బజ్జీల స్మెల్లే వస్తుంది, మనం వేరే వంటలు వేసినా కూడా బజ్జీల స్మెల్లే వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కొద్దిగా చింతపండు అయితే తీసుకోండి. ఇలా చింతపండుని తీసుకొని ఇలా ఒక చిన్న చూడండి ఈ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకోండి. ఇది మనం వడియాలు కానీ ఏదైతే వేయించుతామో దాంట్లో వేసేసేయండి. వేయించిన తర్వాత అదే వేడిగా ఉండే ఆయిల్లోనే వేసేసి ఇలా కొద్దిగా ఫ్రై చేయండి. ఇలా మొత్తం చింతపండు కూడా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసినామనుకోండి, మనము వేయించిన ఏదైతే వేయించుతామో ఆ స్మెల్ పూర్తిగా పోతుందన్నమాట. ఆయిల్ అనేది మళ్ళీ కొత్త ఆయిల్ మాదిరి ఫ్రెష్గా అవుతుంది.
దాంట్లో కొద్ది స్మెల్ కూడా ఉండదు. మనం వేయించిన ఏదైతే వేయించినామో దాని స్మెల్ అనేది అస్సలు ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే డోర్లు ఇలా గడ పెడతా ఉంటాం కదండి గడ పెడుతుంటాం కదండి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పొరపాటున ఇలా వాళ్ళు లోపలికి వెళ్ళేసి గడ పెట్టుకున్నారనుకోండి, ఇంకా తీయడానికి అనేది అసలు తీయలేరనమాట పిల్లలు. ఇంకా మనకు టెన్షన్ అనేది స్టార్ట్ అవుతుంది, ఆ టెన్షన్ అనేది భరించలేము. అలాంటప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు చూడండి, నేనైతే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇదే చేసేదాన్ని అనమాట. ఇలా డోర్ పైన మనకు బెడ్రూమ్లోనైనా హాల్లోనైనా ఎక్కడైనా సరే కిచెన్లోనైనా ఇలా డోర్ పైన ఒక నాప్కిన్ వేసి పెట్టేసినామనుకోండి, ఇంకా పిల్లలు మనకి టెన్షన్ అనేది ఉండదన్నమాట. పిల్లలు డోరు వేసుకున్నా కూడా అది గడ అనేది పడదనమాట. మనం స్నానానికి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఎక్కడైనా బయట ఏదో ఒక పని చేసుకుంటున్నప్పుడు కానీ పిల్లలు డోరు వేసుకుంటారు అనే టెన్షన్ అనేది అస్సలు ఉండదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పెరుగు అనేది తింటూ ఉంటాం కదా. పెరుగు తినేటప్పుడు చాలామంది మీగడ అనేది స్కిప్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకు అంటే వెయిట్ ఎక్కువగా అవుతామని, వెయిట్ గెయిన్ అవుతామని, లేదంటే మనము వెయిట్ తగ్గాలనుకునేవారు ఈ మీగడ అనేది స్కిప్ చేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఈ మీగడని పూర్తిగా పెరుగులో నుంచి తీయాలి అంటే ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసినామనుకోండి పెరుగుని, పెరుగును హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి మనము దీంట్లో ఉండే మీగడని తీసుకున్నామనుకోండి, పెరుగులో మీగడ అనేది కొద్దిగా కూడా ఉండకుండా మొత్తం వచ్చేస్తుంది అనమాట. మనం మామూలుగా తీసిన దానికంటే ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి తీయడం వల్ల ఆ పెరుగులో మీగడ అనేది కొద్దిగా కూడా ఉండకుండా వచ్చేస్తుంది అనమాట. అందుకోసమని మీగడని స్కిప్ చేయ స్కిప్ చేయాలి అనుకునేవారు మాత్రం ఇలా పెరుగును ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత మీగడనైతే తీసేసుకోండి. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఇంకా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. లాస్ట్ టిప్ అది ఏంటంటే చూడండి, మన ఇంట్లో దోశ పెన్నం పాతది పక్కకు పెట్టేసిన పెన్నం ఉంటే తీసుకోండి. తీసుకొని స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసి ఆ పెన్నం పైన ఇలా ఉప్పునైతే చల్లండి. పొడి ఉప్పు, సన్న ఉప్పు ఉంటుంది కదండి, సాల్ట్, అదైతే చల్లండి. చల్లిన తర్వాత నేనైతే ఒక కప్పుతో నీళ్లు పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. చూడండి, ఇలా అయితే గడ్డ కట్టేసింది అనమాట. దీన్ని ఇప్పుడు ఈ ఉప్పు పైన బాగా రుద్దండి. ఈ ఐస్ గడ్డని ఈ ఉప్పు పైన బాగా రుద్దండి. ఇలా రఫ్ చేసినట్టుగా అలా రుద్దండి. దాంట్లో ఉండే జిడ్డు మురికి అంతా వచ్చేస్తుంది అనమాట. మనం దోశలు వేసే పెన్నం పైన ఎప్పుడైనా చపాతీలు కాల్చినా లేదంటే ఇంకా వేరేటివి ఏదైనా కాల్చినా కూడా దోశలు అనేది రావన్నమాట. లేదంటే ఇది ఇంకా పూర్తిగా పాడైపోయిందని పక్కకు పెట్టిన పెన్నెమైనా సరే ఇలా కనుక మనం చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకు కొత్త పెన్నెం మాదిరి అయిపోతుందన్నమాట. కానీ ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు స్టవ్ అయితే ఆన్లోనే పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, పూర్తిగా సిమ్లో పెట్టేయాలి. చూడండి, ఒక ఐదు నిమిషాలు ఇలా రుద్దేసినామంటే మొత్తం ఈ ఐస్ గడ్డ అనేది కరిగిపోతుందన్నమాట. చూడండి, వాటర్ మొత్తం పెన్నెం నిండా వచ్చేసాయి కదా. ఇలా వచ్చినప్పుడే దీంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ వేయండి. లిక్విడ్ వేసేసి ఇలా బాగా రుద్దండి. అలాగే ఈ ఫోర్క్ తోటి చుట్టూరా ఎక్కడైనా మురికి అదే మనం దోశలు వేసినప్పుడు ఆ పిండిది అదంతా అతుక్కొని ఉన్నా కూడా నీట్గా ఇలా బాగా రుద్దేసినామనుకోండి, చపాతీలు కాల్చినప్పుడు కూడా ఇలా పెన్నెంకి మొత్తం చుట్టూరా పిండిది అనేది అతుక్కొని నల్లగా అయిపోయి ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఇలా కనుక మనం రుద్దినామనుకోండి, వాటర్ కూడా హీట్ అయి ఉంటాయి కాబట్టి నీట్గా వచ్చేస్తుంది అనమాట. పెన్నెం కూడా ఎక్కడ జిడ్డు లేకుండా కొత్త దానిలో అయిపోతుంది అనమాట. ఎందుకంటే దీంట్లో వాటర్ ఉన్నాయి, తర్వాత ఉప్పు ఉంది, తర్వాత లిక్విడ్ కూడా ఉంది కాబట్టి. చూడండి, ఇంకా తర్వాత కడిగేసి ఇప్పుడైతే మీకు పెన్నెం మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి చూపిస్తున్నా. చూడండి ఎంత కొత్తగా నీట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పెన్నాన్ని స్టవ్ పైన పెట్టేసి వేడెక్కిన తర్వాత ఫస్ట్ అయితే ఆయిల్ వేయండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి దానిపైన ఇలా ఆనియన్స్ని కట్ చేసి పెట్టండి. ఇప్పుడు ఆనియన్స్ను దోశలు వేయాలంటే బాగా ఆనియన్స్ రుద్దుతూ ఉంటాం కదా, ఆనియన్స్ రుద్దేటప్పుడే కొద్దిగా ఆయిల్ కూడా వేసేసి ఆయిల్ ఆనియన్స్తో ఇలా ఆనియన్ని ఆయిల్ తగిలేటట్టు ఇలా పెన్నె మొత్తం అయ్యేటట్టు బాగా రుద్దండి. ఇలా రుద్దడం వల్ల ఆయిల్ అంతా పెన్నెం అంటుతుంది, అలాగే ఆనియన్ది కూడా ఆనియన్ రసం కూడా పెన్నెం కంటి దోశలు అనేది అతుక్కోకుండా వస్తాయన్నమాట. ఇలా ఒక్కసారి ఫస్ట్ వేసే దోశ ఒక్కొక్కటి రుద్దితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా రుద్దిన తర్వాత ఇప్పుడు దోశలు వేసుకున్నాం అనుకోండి, దోశలు అనేది ఎక్కడ కొద్దిగా కూడా అంటుకోకుండా మనం ఎలా అయితే వేసామో అలానే వచ్చేస్తాయన్నమాట. అసలు పెన్నెంకు అతుక్కొని అతుక్కోదు. మనం కొత్త పెన్నెం కొన్నప్పుడు ఎంత నీట్గా దోశలు అయితే వస్తాయో అంత బాగా వస్తాయన్నమాట. ఎంత బాగా లేసేస్తున్నాయి కదా. అందుకోసమనే మన ఇంట్లో కూడా దోశలు వేయకుండా పక్కన పెట్టేసిన పెన్నెం ఉన్నట్టయితే ఈ విధంగా నేను క్లీన్ చేసినట్టుగా మీరు కూడా క్లీన్ చేయండి. ఇంకా దోశలు అనేది అతుక్కోకుండా నీట్గా వస్తాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందని ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you అండి. బాయ్.